హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇవాళ వచ్చేసి సాటర్డే. నా వ్లాగ్ అనేది ఎలా ఉందో చూసేద్దామా? ముందుగా లేవగానే ఫస్ట్ వ్యూ అనేది ఇలా చూసేసుకొని ఒక్కసారి నా డే స్టార్ట్ చేస్తాను. ఇంకా నేను బాబుని లేపేసి, నేను ఫ్రెష్ అప్ అయ్యి బాబుని ఫ్రెష్ అప్ చేసేసి పూజ కూడా అయిపోయిందండి ఇవాళ. ఇంకా లంచ్ బాక్స్కి వచ్చేసి బాబుకు లంచ్ కడదామని ఇంకా రైస్ కుక్కర్లో రైస్ పెట్టేశాను కదా, అన్నం చల్లార్చుకున్నాను. బాబు మట్టుకు ఒక ఆలుగడ్డ ఉండే అది ఫ్రై చేసేసాను. ఇంకా అది లంచ్కి ప్యాక్ చేస్తున్నానండి. సో ఇంకా అన్నం చల్లార్చుకొని ఇంకా కర్రీ వేసేసి కలిపి పెట్టేసుకున్నాను. బాబు ఎందుకో కాస్త డల్గా ఉన్నాడండి, బట్ వెళ్తానన్నాడు స్కూల్కి. ఇంట్లో ఉంటే ఇద్దరు ఫైట్ చేసుకొని పాపం డే అంతా కొట్లాడుతూనే ఉంటారు. అసలు చిన్ను నెగ్గనివ్వడు వాడిని. సో ఇంకా వెళ్తా అంటే ఇంకా సరేలే అని పంపించేశాను. ఇంకా బాబు మాత్రం పాలు బిస్కెట్ తింటా అంటే అదే ఇచ్చాను బ్రేక్కి వచ్చేసి. ఇంకా తినేసి ఇలానే డల్గానే ఉన్నాడు ఇవాళ మొత్తం. ఇంకా రెడీ చేయించేసి అయితే ఫస్ట్ ఇంకా వాడికి ఇవాళ అసలు చేతనవ్వట్లేదు. షూస్ కూడా నన్నే వేయమని అడిగాడు. ఇంకా షూస్ వేసి బాబుని కింది వరకు తీసుకెళ్ళి పంపించేసి ఇంకా వ్యాన్ వచ్చిందని పంపించేసానండి. ఇక కిందికి వెళ్ళగానే అవి ఇన్సెక్ట్స్ చూసారు కదా, ఏవో చూసి అవి ఎగ్జైట్మెంట్ అయ్యాడు. కొంచెం రిలీఫ్ అవుతాడని నేను కూడా ఏమనలేదు అవి అలా చేస్తున్నా కూడా, అంటే వాడు కొంచెం యాక్టివ్ అవ్వాలని.
ఏ కొట్టకు, చచ్చిపోతాయి. కదుపుతా అన్నావు అంతే నువ్వు.
సో ఇంకా వ్యాన్ వచ్చేసింది, బాబుని కూడా పంపించేసాను. ఇంకా అంతకుముందే క్లీన్ చేసేసుకున్నాను. నా ముగ్గు చూసారు ఇవాళ బాగుంది కదా, అప్పుడప్పుడు అలా డిఫరెంట్గా అనిపిస్తుంది. సో ఇంకా పైకి వచ్చేసి మళ్ళీ నేను కాసేపు వాకింగ్ చేసేసి ఇంకా బాబు చిన్ను కూడా లేసాడండి అప్పటి వరకు. ఇంకా మళ్ళీ చిన్నుకి వాటర్ పెట్టాను. ఇంకా నేను వచ్చేసి చపాతీ పిండి తడుపుకుంటున్నానండి. అన్నీ కొద్ది కొద్దిగా కర్రీస్ ఉన్నాయి, సోరకాయ పాలకూర అని, గుడ్ల పులుసు అని అన్నీ కొంచెం కొంచెంగా ఉన్నాయి. సో అవన్నీ ఫస్ట్ అయిపోవాలంటే దానికి బెస్ట్ కాంబినేషన్ చపాతీ అని ఫిక్స్ అయ్యాను. అంటే అవి పాడవ్వట్లేవు, ఫ్రిడ్జ్లో కూడా నేను ఏం స్టోర్ చేయట్లేదండి. ఇంకా అలా పడేయడం కూడా ఇష్టం లేక సో నేనే ఇంకా చపాతీ చేసేస్తే అవి అన్ని కర్రీస్ కొద్ది కొద్దిగానే ఉన్నాయి కదా, అన్నీ ఫినిష్ అవుతాయని చపాతీకి తడుపుకుంటున్నాను. ఇంకొచ్చేసి చిన్ను లేచాడని చెప్పాను కదా, ఇంకా సతాయిస్తున్నాడు. వాళ్ళు ఎందుకో లేచిన కాడి నుంచి ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా నేను ఎత్తుకుంటూ ఆయనని సంలాయించుకుంటూ పని అనేది చేస్తున్నానండి. ఇంకా చపాతీ పిండి అయితే తడుపుకుంటున్నాను తనతో మాట్లాడుకుంటూ. మళ్ళీ చిన్నుకైతే చపాతీ చేసినప్పుడల్లా పిండి ఇవ్వాలండి, అంటే తను కూడా చేస్తా అని తీసుకుంటాడు. సో ఇంకా కొద్దిగా పిండి ఇస్తే కూర్చున్నాడు, కౌంటర్ టాప్ మీద కూర్చొని దాన్ని ఆడుతున్నాడు. తనతో మాట్లాడుకుంటూ నేను మాత్రం చపాతీ పిండి అనేది తడిపేస్తున్నాను. ఇంకా వచ్చేసి ఇంకా మా వారు కూడా ఫ్రెష్ అప్ అయిపోయారు. ఇంకా బాబుకు ఒక్కనికి స్నానం చేపిస్తే అయిపోతుంది. స్నానం చేయించేసి హాట్ వాటర్ కూడా కాగిపోయాయండి. ఇంకా పిండి తడిపి పక్కకు పెట్టుకొని బాబుకి స్నానం చేయించేసి టెంపుల్కి అయితే వెళ్ళిపోయామండి. ఇది మా ఇంటి దగ్గరలో ఉన్న టెంపుల్ అండి. నాకు ఈ టెంపుల్ చాలా బాగా నచ్చుతుంది.
నలుల గోత్రోద్భవస్య యజమానస్య మీ పేరు
ఇంకా వెళ్ళేసి వచ్చినాక ముందే బట్టలు ఉతికాను కదా, అవి ఆరేయలేదు. ఫస్ట్ అయితే ఇక బట్టలు ఆరేసానండి. బట్టలు ఆరేసి వచ్చేసాక ఇంకా నేను చపాతీ చేసేసి తినేసాము. తినేసి ఇంకా లంచ్కి వచ్చేసి మాత్రం నా దగ్గర ఏవి కూరగాయలు లేవు. సో నేను ఇది ఎక్కువగా మా నాన్న వండుతుండే అండి, పెసరపప్పు ఉల్లిగడ్డ అని. సో ఆ కాంబినేషన్లో నేను చేద్దామనేసి 2 పెద్ద సైజు ఆనియన్స్ని సన్నగా చాప్ చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ before పెసరపప్పు నానబెట్టుకోవాలండి. సో నేను నానబెట్టేసి బట్టలు ఎండేయడానికి వెళ్ళాను కదా. సో ఇంకా నాకు అప్పటికి పప్పు నానిపోయింది. రాగానే ఇంకా 2 ఆనియన్స్ పెద్దవి సన్నగా చాప్ చేసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ తీసుకున్నానండి. అందులో అన్ని పోపు దినుసులు అన్నీ వేసుకున్నాను. దీంట్లో పోపుకు మాత్రం మినప్పప్పు, ఎండుమిర్చి వేయాలండి. కొద్దిగా టేస్ట్ ఫ్లేవర్ అనేది అలాగుంటుంది. సో కొద్దిగా కరివేపాకు అండ్ ఆనియన్స్ సన్నగా చాప్ చేసుకుంది వేసుకొని ఆనియన్ వచ్చేసి మగ్గనివ్వాలండి. తొందరగా మగ్గడానికి నేను కొద్దిగా సాల్ట్ వేసేసుకొని లిడ్ పెట్టేసి మగ్గనిచ్చాను. ఎంత తొందరగా మగ్గిపోయాయి కదా. మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ముప్పావు టీ స్పూన్ అంత పసుపు వేసేసి కలిపేశాను. కలిపేశాక వాటర్ తీసేసి పెసరపప్పుని అవి వాటర్ లేకుండా అందులో వేసేసుకోవాలండి. మంచిగా కలిపేసి నూనెలో మగ్గనివ్వాలండి. పెసరపప్పుని వచ్చేసి ఒక 50% అనేది కుక్ అవుతే సరిపోతుంది. దీనికి వచ్చేసి మరీ మెత్తగా ఉండదు, పప్పు పప్పులానే ఉంటుంది. సో ఇలా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా ఇలా కలుపుతూ పెట్టేసాను. ఇంకా 2 టేబుల్ స్పూన్ అంత కారం కూడా వేసేసానండి. వేసేసి ఇంకా ఇక్కడ మీకు వాటర్ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎక్కువగా వాటర్ వేస్తే మాత్రం టేస్ట్ అస్సలు బాగుండదు. సో అది పప్పు కొంచెం నేను ఒక గ్లాస్ వాటర్ అయితే వేసాను. వేసేసి ఒక 30% కుక్ చేసుకుంటే సరిపోతుంది. నాకు సాల్ట్ కొద్దిగా తక్కువ అనిపించి అది వేసాను. లాస్ట్గా ధనియాల పొడి అయితే వేయాలండి. మసాలా పప్పు టైప్ ఉంటుంది. సో ఇంకా నేను కలిపేసి ఇంకా నేను ఏవైతే కౌంటర్ టాప్ మీద ఉన్నాయో అవన్నీ క్లీన్ చేసుకున్నానండి. దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. 3 గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ మినప్పప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసేసి మంచిగా 3, 4 టైమ్స్ వాష్ చేసేసేయాలి. అలా వాష్ చేస్తేనే ఇది వచ్చేసి రేషన్ బియ్యం కదా, దాంట్లో ఉన్న జిగురు అనేది పోతుంది అండ్ దోశలు కూడా మీకు మంచిగా వస్తాయి. అండ్ ఇంకొక ప్యాన్ మీద వచ్చి ఇంకో స్టవ్ మీద వచ్చేసి నేను ప్యాన్లో ఆయిల్ పెట్టుకున్నానండి, పప్పుకు అప్పడాలు వేయించుదామని. సో ఇంకా నేను అది కాగే లోపల ఇంకా పప్పు కూడా 3-4 టైమ్స్ కడిగి పెట్టేసుకున్నాను. కర్రీ కూడా ఇంకా నాకు దగ్గర పడిపోయిందండి, ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఇలా పప్పు పప్పులానే ఉంటుంది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా అప్పలాలకు వచ్చేసి ఇంకా వేయిందామని ఆయిల్ కూడా హీట్ అయింది. ఓ టిష్యూ పేపర్ వేసేసుకొని వడియాలు అనేది వేయించుకున్నానండి.
ఇంకా వడియాలు వేయించేసుకొని ఇంకా లంచ్ చేయడమే అండి. ఇప్పుడు 2:30 అలా అవుతుంది. సో ఇంకా ఆకలి అవుతుంది అనేసి ఇంకా మా వారు అనడం వల్ల ఇంకా త్వర త్వరగా చేస్తున్నాను అప్పటి వరకు. అంటే నేను కర్రీస్ ఏం లేనప్పుడు మాత్రం ఆప్షనల్గా వెతుక్కోవాల్సి వస్తుంది కదా, అందరికీ అలానే ఉంటుంది అనుకోండి. ఇంకా అప్పటికప్పుడు నేను ఇంకా పెసరపప్పుతో చాలా రోజులు అవుతుందని ఇలా చేశాను. ఇంకా అప్పడాలు వేయించేసుకొని మేము అందరం తినేసామండి. ఇంకా చిన్న అయితే పడుకున్నాడు. ఇంకా పడుకుంటే నేనైతే టీ తీసుకొని ఇంకా ప్లాట్ దగ్గరికి వెళ్ళానండి వాళ్ళకు. ఇంకా అక్కడికి వెళ్ళేసి ఇవాళ ట్యాంక్ పోర్షన్ అయ్యిందండి. మొత్తం కళాయి అనేది కొట్టేశారు. ఇంకా జేసీబీ వచ్చి అది మొత్తం ఫిల్లింగ్ అనేది చేసిందండి మట్టి. కానీ మట్టి అయితే సరిపోలేదు, ఇంకా వెయ్యాలంట. ఉన్నంత వరకు 3 ట్రిప్స్ అయితే వేసేసింది. సో ఇది లెవెలింగ్ అనేది చేసేసారు. ట్యాంక్ వచ్చేసి కళాయి కొట్టినాక ఇలా అయ్యిందండి. ఇంకా అదే మాట్లాడుతున్నాను నేను అక్కడ అబ్బాయితోని. అంటే ఇవాళ లెవెలింగ్ ట్యాంక్ వరకు వర్క్ అయితే నడిచింది ఒక 3 మెంబర్స్తోని. ఇంకా మిగతాది వచ్చేసి ఇక్కడ వాళ్ళు ఎవరైతే వర్కర్స్ ఒకరు ఉంటారు కదా, అక్కడ వాటర్ వేయడానికి ఒక హస్బెండ్ అండ్ వైఫ్ని పెట్టారు మేస్త్రి వాళ్ళు.
आज से ही मिला।
అయితే వాళ్ళు వచ్చేసి జార్ఖండ్ వాళ్ళండి.
शिव जी एक तो पता है मेरे को, बाकी का पूरा समझ में नहीं आया।
అయితే ఇవాళ వాళ్ళు ఏదో పిల్లల కోసం ఒక ఫెస్టివల్ అంట వాళ్ళది. పిల్లలు మంచిగా ఉండాలని వాళ్ళు ఉపవాసం ఉండి పూజ అనేది చేస్తారంట.
हाँ।
ఏం కలవకుండా బర్రె పాలు, నెయ్యి,
हाँ, बच्चों के वास्ते। ठीक है, ठीक। पहली बार देख रही हूँ इसीलिए।
పెరుగుతోని పూజ అనేది చెయ్యాలంట. సో తను అదే మాట్లాడుతుంది.
मैं पहली बार देख रही हूँ ना इधर।
వాళ్ళ లాంగ్వేజ్ అయితే నాకు అర్థం అవ్వట్లేదు. నాకు తెలిసినంత మటుకు ట్రై చేశాను దేని గురించి అని.
फिर जाना था आप लोग।
సో తను ఎక్స్ప్లెయిన్ చేస్తుంది దాని గురించి. ఇంకా తను వచ్చేసి ఒక 2 కుంతల్లాగా చేశారండి. చేసేసి మొత్తం పూలది ఇచ్చే కొమ్మలతో డెకరేట్ చేశారు. అండ్ బంకమట్టితోని శివలింగం చేశారు. ఇంకా ఆయనకు పెట్టడానికి ఒక పాత్రలాగా చేసి ఒక స్పూన్ లాగా చేశారండి. అది ఏంటో కూడా నాకు తెలియదు.
नहीं हो।
ఇవి ఏవైతే పెండతో ఒక ముద్దల్లా చేశారు కదా, ఇవంట గౌరమ్మలు అంట అండి. వాటి మీద పసుపు వేసి చేస్తున్నారు. నేను వీళ్ళ లాంగ్వేజ్ కూడా ఇక్కడ తీసేయలేదు, ఎందుకంటే నాకు తెలియదు కానీ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుందని, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో మీకన్నా అర్థమవుతుందని. ఇంకా తనకు వచ్చేసి ఇంకా అక్కడ నేబర్స్ అంటే ఇద్దరు ముగ్గురు ఆమెకు కూడా ఫ్రెండ్స్ అయ్యారు. వాళ్ళు ఛత్తీస్‌గఢ్ వాళ్ళేనని.
पत्थर लगाओ।
సో ఇంకా వాళ్ళతో కలిసి వాళ్ళని కూడా రమ్మని ఇంకా వాళ్ళు కూడా
वो इटका बोलते हैं ना, इटका लगा।
के लगा वो ज्योति।
వాళ్ళు ప్లేట్లు వచ్చేసి ఆలుగడ్డ, బియ్యము, కొబ్బరికాయ, అగరబత్తీలు, అగ్గిపెట్ట, ఇంకా అవేమంటారండి నల్ల నువ్వుల్లా ఉన్నాయి, అవి తీసుకొని వచ్చారు.
इटका इटका लगा के। हाँ, इटका बोलते हैं ना वो, क्या बोलते उसको? हाँ, वो लगा के ज्योति लगा वो रहता वो।
అందరు ముగ్గురు ఆడవాళ్ళు ముగ్గురు ప్లేట్లలో అవే ఉన్నాయి.
ए वो रहता जी, वो लागे चार लगा के लगा, बाजू के एक ऊपर एक लगाए तो रहता।
నవధాన్యాల్లాగా ఉన్నాయి, బట్ అవి కావు, అవి ఏంటివో ఏమో మరి. ఇంకా దీపం పెట్టడానికి వాళ్ళు అవస్థ పడుతుంటే నేనే చెప్పాను, ఇట్లా ఇటుకలు పెట్టి చెయ్యండి గాలికి పోదు అని.
वो बोल रही हूँ मैं इटका, वो आपका भाषा में क्या बोलते हैं कि ईटा।
अपन इटका इटका
मैं
मिलिस गुलाल हुआ हमारे सामान नहीं मिलता माँ इधर।
శివలింగం వచ్చేసి పూల వెనకాల ఉందండి, మీకు కనిపించట్లేదు కదా.
हम्म।
నేను తీద్దామన్నా కూడా అక్కడ సైడ్
बेल पत्रा मालूम है?
हाँ मालूम।
వెళ్ళడానికి ఆప్షన్ లేకుండే.
हाँ, इधर नहीं मिलता ना।
కానీ బాగా చేసిందండి ఆమె.
बेलपत्रा बोले तो वो क्या बोलते जंगल के जैसे है ना, अंदर जाना पड़ता वो।
అంటే వాళ్ళు ఇప్పుడు ఛత్తీస్గఢ్లో వచ్చేసి ఇవాళ పెద్ద ఫెస్టివల్ అంట వాళ్ళకి వచ్చేసి.
शंकर भगवान के वो शिवलिंग के ऊपर रखते हैं ना बेल का पाना, तीन रहता है ऐसा।
పాపం వాళ్ళు వెళ్ళలేక ఒక్క రోజుకి వాళ్ళు ఇక్కడే చేశారు.
हाँ हाँ।
हाँ, वो वाला चढ़ाते हैं और भैंस का घी और दही पूरा।
అవేమంటారు కరక్కాయల, మనం వినాయకునికి పెడతాం కదండి, ముళ్ళుల్లాగా ఉంటాయి, ఆ కాయలు తెచ్చారు, సీతాఫలాలు పెట్టారు, మళ్ళా బిల్వ పత్రి
नहीं लिया कल उनको पूछ के।
नहीं मिला ना, गाय के मिल रहा है वो, भैंस का नहीं मिल रहा।
అవన్నీ పెడతాం కదా మనం శివరాత్రికి ఎలానో. వీళ్ళు ఇదే రోజు అలా అన్నీ అవన్నీ పెట్టి చేస్తున్నారు.
गैया का मिलता है तो गैया का नहीं, इसमें नहीं चलता नहीं।
हम्म।
तो पूरा सा बन जी हो कैसे करके बनाबो?
इधर एक पत्थर लगाओ, उधर लगाओ, बीच में वो लगाओ ज्योति को रहता। हाँ, इधर एक लगाओ।
కానీ గ్రేటే కదా వాళ్ళు ఉండేది పాపం గుడిసెలో.
ऊपर एक लगाओ।
ఫెస్టివల్ ఇంకా సెలబ్రేట్ చేసుకోవడానికి వాళ్ళు ఆమె బాగా డెకరేట్ చేసుకుందండి.
नहीं, ऊपर ही लगाओ।
పాపం చాలానే కష్టపడింది. మార్నింగ్ నుంచి ఏం తినకుండా తాగకుండా ఫాస్టింగ్ అనేది ఉంది.
हाँ, ऐसा ऊपर लगाओ, अभी रहता।
ఫాస్టింగ్ ఉండేసి మళ్ళీ మనం శివరాత్రి రోజు ఎలా మార్నింగ్ ఈవినింగ్ ఫ్రెష్ అప్ అయ్యి ఉపవాసం వదులుతామో అలానే మళ్ళీ తను ఈవినింగ్ మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా అదే గుంతల్లో అలా రెండు గుంతలు దొవ్వించింది, మట్టి పోపించింది, అందులో ఏమో పప్పులు అవన్నీ కలిపిన వేసిందండి.
वो दो मेरे वही दीदी बाहर के देख भला। छठ पूजा के कथा
ఇంకా శివలింగానికి వచ్చేసి పాలు, నెయ్యి, పంచదార, పెరుగుతోని అభిషేకంలా చేస్తుందండి.
नहीं है वो दीदी, तू भी ले इसमें ये नो रे
మళ్ళీ తను ఏవైతే గుంతలు తవ్వుకుందో అందులో కూడా పోసింది.
पानी डाल
మళ్ళీ ఇంకా గుంతలలో అయితే నవధాన్యాలు అనుకుంటాను, నేను రాకముందు పెట్టింది అవేమి వేసింది తను వచ్చేసి.
वो
అవి నవధాన్యాల్లాగా అయితే లేవు, బట్ ఏందో వాళ్ళ సైడ్ అంటారంట వాటిని.
लेना नहीं चम्मच।
दूध लहिन डाल दे माँ।
అవన్నీ వేసింది. ఇంకా అవి
हाँ मत डालन दे
नहीं
మనం
अपन
पानी डाल देवा ना तो हम डाल दा है ना।
నవరాత్రులప్పుడు ఎట్లా నవధాన్యాలు వేస్తామో అలా వేసేసి తను వాటర్ పోసింది అందులో.
ता वो सबल कहाँ डालो अपन पेवर दूध ला चढ़ाना।
ఇంక ఇవాళ చూడాలి అంటే తెలుస్తుంది నేను వెళ్తే అది ఏం చేసింది అనేది, అక్కడ ఉందా లేదా అనేది.
पेवर वो बाल्टी में डाल की मत डालो की इसमें
ఇంకా సో అప్పటికి ఫుల్ గాలి అయితే వస్తుంది.
नहीं डाला
మార్నింగ్ నుంచే వెదర్
नहीं डाला
देना इसमें चढ़ा देना।
కొంచెం బాగాలేదు కదా. సో ఇంకా నాకు బాబుకి వచ్చేసి మిట్టుకు ఫీవర్ అయితే బాగా వచ్చిందండి. చూసారు కదా ఈ కవర్స్లలో ఆలుగడ్డ, పొటాటోస్, పప్పులు ఇవేవో కనిపిస్తున్నాయి కదా.
ये कथा सुनाई तभे तो
సో ఇంకా బాబుకి ఫీవర్ అయితే వచ్చిందండి. పాపం మార్నింగ్ నుంచి డల్గా ఉన్నాడు అన్నాను కదా.
कथा सुन, कथल मांगना, कथल मांग,
ఇంకా ఈవినింగ్ ఆఫ్టర్నూన్ టీచర్ కూడా కాల్ చేసి ఇంకా ఫీవర్ ఎక్కువగా ఉంది అని చెప్పింది. సో ఇంకా బాబు కూడా వచ్చిండు. బాబు వచ్చిండు కానీ పడుకున్నాడు.
कथल मांग, कथा ला।
కట్టిన సిరప్ పోసేసి ఇంకా
हमार घर नरियल
కొద్దిగా పాలు తాగిపించేసి పడుకోబెట్టాము.
तुम्हारे ना है
ఆయన పడుకున్నాడని నేను ఇక్కడికి వచ్చాను ఇంకా పని మీద. ఇంకా నేను మళ్ళీ తొందరనే వెళ్ళిపోవాలి, పిల్లల్ని వదిలేసి వచ్చాను అని.
नहीं लाए हैं तोरे वाले।
हाँ तभी कैसे आने चाने आती गई मांगना दे जा छोटू, वो हमारे यहाँ के ओकर कर मांग के लाबे जा,
हमार
जा हमार घर के लाथे ना।
ये दे तो मांगा था तो देना चाहिए नहीं। ये दे हवा कहाँ ना ये दे
కొబ్బరికాయ తను కొట్టకుండా అక్కడ శివుని దగ్గర అలానే పెట్టేసిందండి. మరి ఎందుకో ఏమో తెలియదు, అంటే కొట్టరేమో దాన్ని.
यही का
कथा कहा
అంటే ఒక్కొక్క ప్రాంతాలలో ఒక్కొక్క క్యాస్ట్లలో ఒక్కొక్క విధంగా ఉంటుంది.
दे ओकर कर मांग बोल के वो वाला ही जा दो मेरे टंकी में अम्मा जाना
ఇంకా వీళ్ళందరూ కాళ్ళకు మాత్రం రెడ్ కలర్ది పారాణి లాగా పెట్టుకున్నారండి
क्या बोलो
पूजा का वो कथा मांगने के लिए बोला है इसे।
అందరు వచ్చేసి. అండ్ ఆరెంజ్ కలర్ వచ్చేసి పెద్దగా సింధూర్ పెట్టుకున్నారు.
दियो बोल।
दे छोड़ खाना नहीं तोर मोबाइल लो जा ओकर पास जा।
అంటే నేను చూడటం ఫస్ట్ టైం కాబట్టి వీళ్ళని చూస్తున్నాను. ఇంకా తనది అయిపోయిందని ఇంకొక ఆవిడ, అలా 4 మెంబర్స్ ఉన్నారు. ఇంకా వాళ్ళ దేవునికి సంబంధించింది ఏదో పాట కావాలంటే పెట్టించుకురామంటే వాళ్ళ ఆయనతో పెట్టించి ఇచ్చాను.
आवाज करना नहीं, आवाज करना चित्र नहीं दिखत हुआ। वो दे वहां दे है लाई है चढ़ा था वो जो झिल्ली में
పాపం వాల్యూమ్ తక్కువ వస్తుందని ట్రై చేస్తున్నారు వాళ్ళు, అది వాళ్ళ దేవునిది ఏదైతే మంత్రాలు అది రావడానికి. ఇంకా ఒక్కొక్కరిగా అందరూ లేడీస్ అందరు కలిసేసి ఆ వాటర్ పోసి వాళ్ళు ఏవైతే తెచ్చారో అవన్నీ అక్కడ సమర్పిస్తున్నారండి.
यहाँ दे, यहाँ दे, यहाँ दे
బట్ కొబ్బరికాయ అనేది ఎందుకు కొట్టలేదో అర్థం అవ్వలేదు నాకు.
जानो नहीं पीढ़ा है ही। तो आवाज लगा, आवाज ला बढ़ा।
వాళ్ళ మార్నింగ్ నుంచి అయితే గాలి చాలా ఉందండి. ఇంకా వాళ్ళది ఓపెన్ ప్లేస్ కదా అక్కడ ప్లాట్ దగ్గర. ఇంకా పాపం 3 సైడ్స్ ఓపెనింగ్ ఉండడం వల్ల గాలి అయితే ఎక్కువగా వచ్చేసింది వాళ్ళకు. ఆమె బాగానే ట్రై చేస్తూ ఉంది, మార్నింగ్ నుంచి అలానే చేస్తుందంట బయట. ఇంకా గుడిసెల లోపల అయితే పెట్టలేరు కదండి, అది చిన్నగా ఉంది వాళ్ళకు డెన్. సో బయట ఇంక ఇలా పెట్టుకొని అన్నీ చేస్తుంది. ఇంకా తను ఒకరి తర్వాత ఒకరు అందరు అలానే చేస్తున్నారు. వీళ్ళందరూ వాళ్ళండి ఆరెంజ్ కలర్ సింధూర్ చూసారు కదా. ఇంకా వాళ్ళు అగరబత్తులు కూడా వెలగట్లేవు ఆ గాలికి. ఇంకా వాళ్ళు కష్టాలు పడుకుంటూ లోపలికి వెళ్ళి వెలిగించారు. ఇంకా నేను వచ్చేసి బాబు కోసం మళ్ళీ తొందరగా వెళ్దామని నేను వచ్చేసానండి. ఇవి రౌండ్గా ఇటుకల్లాగా ఫస్ట్ పెట్టుకొని డస్ట్ వేసారు. డస్ట్ మీద మళ్ళీ ఇసుకేసారు. ఇసుకేసేసి ఇలా సీకులన్నీ పెట్టేసి దాన్ని బైండింగ్ వాటితో టైట్ చేశారండి కదలకుండా. దాని మీద ఇంకా సిమెంట్ పోసేసి పిల్లర్కి మూతలాగా చేస్తారంట ట్యాంక్ వచ్చేసి. సో ఇంకా బాబు అన్నం తింటా అంటే ఇంకా ఆయన కోసం ఒక 4 టమాటాలు, కొద్దిగా చింతపండు, కొద్దిగా నూనె, పసుపు వేసి ఉడికించానండి. ఫీవర్ వచ్చినప్పుడు ఇలా చేస్తే బాగా తింటారు పిల్లలు. సో చూసారు కదా, పాపం ఇంకా పడుకొని ఉన్నాడు, లేవ్వలేడు. నేను లేపినా కూడా లేవ్వట్లేదండి. ఫీవర్ అయితే బాగుంది. సో ఇంకా నేను టమాటాని దగ్గరికి ఇలా ఉడకబెట్టేసుకున్నాక నేను వచ్చేసి ఇంకా ధనియాలు ఎండకు పెట్టుకున్నాను కదా, పెసరపప్పు ధనియాలు అన్నీ ఒకటేసారి సరుకులు తెస్తాను కదండి, అవి ఇంకా తొందరగా పాడైపోతుంటాయి కదా. సో దాన్ని అంటే వాళ్ళు ఆల్రెడీ షాప్స్లలో కూడా ఎన్నో రోజులు అవుతాయి తెచ్చి పెట్టుకొని. సో అవి మనం అలానే డైరెక్ట్ పెట్టుకున్నాం అనుకోండి, మన దగ్గర ఇంకా తొందరగా పురుగు వచ్చేస్తుంది. సో నేనైతే ఇంకా పప్పు పెసరపప్పు ఎలాగో మనం వేసే ముందు కూడా వేయించాలి కదా. సో నేను పెసరపప్పును వచ్చేసి వేయించి కంటైనర్లో పోసుకుంటానండి, డైరెక్ట్గా వండడానికి వస్తుందని. సో అది పెసరపప్పు అయితే ఫస్ట్ వేయించుకున్నాను పెద్ద ప్యాన్ పెట్టేసుకొని. ఇంకా నాకు టమాటా కూడా ఉడికిపోయింది కదా, దాని గుజ్జు వచ్చేసి రసం తీద్దామని. ఇంకా నాకు పప్పు ఉడికిపోయింది, పప్పు వేయించి పక్కకు పెట్టుకొని ఇంకా అదే ప్యాన్లో వచ్చేసి ధనియాలు వేరి చెరిగేసానండి. ఇంకా అవి కూడా అందులో వేయించుకున్నాను. ఇవి వచ్చేసి హాఫ్ గరం మసాలా చేస్తాను, హాఫ్ వచ్చేసి నార్మల్ ధనియాని పౌడర్ చేస్తానండి. ఇలా నేను ఒకటేసారి చేస్తాను. 1 మంత్ 2 మంత్స్ ఈజీగా వస్తుంది నాకు వచ్చేసి. ఇంకా నేను అవన్నీ వేయించుకుంటున్నాను. ఇది కలుపుతూనే ఉండాలి, తొందరగా మాడిపోతాయి కదండి ధనియాలు వచ్చేసి. సో నేను కలుపుతూనే ఉన్నాను.